ధవళేశ్వరం బరాజ్ వద్ద పెరుగుతున్న గోదావరి వరద ఉధృతికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. బరాజ్ దగ్గర 15 అడుగులకు చేరింది నీటి మట్టం. అవుట్ ఫ్లో 14,83,273 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. గంట గంటకు గోదావరి వరద పెరుగుతోంది. గంట గంటకు గోదావరి మహోగ్ర రూపం దాల్చడంతో ఉభయ గోదావరి జిల్లాలోని లంక గ్రామాలు విలవిల్లాడుతున్నాయి. ఏలూరు జిల్లా కుకునూరు, వేలేరుపాడు మండలాల్లో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో గుట్టలపై తాత్కాలిక శిబిరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు ముంపు బాధితులు. పలువురిని పునరావాస కేంద్రాలకు తరలించారు. ముంపు బాధితులకు 3,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నారు అధికారులు. నగదుతో పాటు 25 కిలోల బియ్యం, కందిపప్పు, లీటర్ మంచినూనె, కూరగాయలు కూడా అందించనున్నారు. గోదావరి వరద నీరు పోటెత్తడంతో కుకునూరు, భద్రాచలం ప్రధాన రహదారి నీట మునిగింది. కోయిదా, కట్కూరు పంచాయతీ పరిధిలో 14 గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మూడవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఇక యలమంచిలి మండలంలోని ముంపు గ్రామాలు కనకాయలంక, పెదలంక, దొడ్డిపట్ల, అబ్బిరాజుపాలెం, యలమంచిలి లంక గ్రామాల్లో పోలీసులు కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లా దువ్వ యనమదురు కాలువకు భారీగా వరద నీరు చేరడంతో తణుకు నియోజకవర్గంలో పలు గ్రామాలు నీట మునిగాయి. మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి, తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ ముంపు గ్రామాలను పరిశీలించారు. నిర్వాసితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ముంపు బాధితులకు 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
పశువుల దానా కానీ ఎక్కడైనా సరే మీకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎక్కువ కావాలంటే పెట్టండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. మొత్తం వ్యవసాయం ఎంతవరకు నష్టం జరిగిందో డీటెయిల్గా మీరు రిపోర్ట్ ఇస్తే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళకి ఉచితంగా మీరు చెప్పినటువంటి వెరైటీ విత్తనాలు ఇవ్వడం, లేకపోతే ఒక నెల నెల 10 రోజులైన తర్వాత మునిగిపోయిన దానికి నష్టపరిహారం ఎంతవరకు మనం చేయగలం అన్ని ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దాన్ని కూడా పరిష్కారం చేద్దాం.